Hello sir,
ఎవరమ్మా?
నేను రాము, ఎమ్మెల్యే బుచ్చిరామయ్య గారి వాళ్ళ అబ్బాయిని. మీరు రమ్మన్నారని.
ఫ్రాంక్గా నాకు ఒకటి చెప్పు, కాన్ఫిడెన్షియల్. నువ్వు ఆ మర్డర్ చేసావా?
తాగున్నాం సార్, మూడ్లో ఉన్నాం. మంచి అమ్మాయి కనిపించింది. We just had fun అంతే.
మర్డర్?
చాలా గోలబెట్టింది సార్. బాగా కొవ్వు పట్టిన అమ్మాయి. ఎంత చెప్పినా ఊరుకోలేదు, డబ్బులు ఇస్తామని ఊరుకోలేదు.
ఓకే
సీ you sir, ఉంటాను. ఒక రిక్వెస్ట్ సార్, డాడీ చిన్న పార్టీ ఇస్తున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నాం, మీరు కంపల్సరీ రావాలి.
రాము, మీ నాన్న ఎమ్మెల్యే కాకపోయి ఉంటే లేదా నిన్ను హెల్ప్ చేయకపోతే నీకే శిక్ష పడేదో తెలుసా?
ఎందుకు చేయరు సార్, మనం మనం ఒకటే కదా. మీకు మేము, మాకు మీరు.
ఏమన్నా రిగ్రెట్, ఇలా అయిపోయిందనో చిన్న బాధ ఏమీ లేదా?
ఎందుకు ఉండాలి సార్? పబ్లిక్ మెమరీలో టూ డేసే ఉంటుంది, మర్చిపోతారు. They'll find a new case.
నీ లైఫ్ గురించి కాదు, ఆ అమ్మాయి లైఫ్ గురించి.
ఏముంది sir, small fish but beautiful fish.
Ramu ఒకసారి ఇట్రా. ఇడియట్, మీ నాన్న ఎమ్మెల్యే కాబట్టి శిక్ష తప్పించుకున్నావు, ఇదన్నా గుర్తుపెట్టుకో. పో, అవుట్.
Good night sir. Good night sir. Good night sir. Good night sir.
అమ్మా
ఏంట్రా? దా. ఏమైంది?
అమ్మా
ఏంట్రా?
అమ్మా, ఇవాళ నా పదవి కాపాడుకోవడం కోసం ఒక ఆడపిల్లకి అన్యాయం చేసిన కిరాతకుడిని వదిలేశానమ్మా. నాకు చాయిస్ లేదమ్మా,
ఒక ఆడపిల్లకు అన్యాయం చేశావా?
అన్యాయం చేసిన వాడిని వదిలేశానమ్మా.
అన్యాయం చేసిన వాడిని వదిలేశానంటే పర్వాలేదేమో అనిపిస్తుందిరా. అదే ఒక ఆడపిల్లకు అన్యాయం చేశాననుకుంటే బాధగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది.
బాధపడాలో పర్వాలేదనుకోవాలో నువ్వే ఆలోచించుకో.
నాకు చాయిస్ లేదమ్మా.
మీ నాన్న కూడా అదే అనేవార్రా.
అమ్మా అలా కాదమ్మా.
అలానే ఇవాళ రేప్ కేస్, రేపు మర్డర్ కేస్, ఎల్లుండి ఫ్యాక్టరీ లైసెన్స్, ఆ మర్నాడు ల్యాండ్, ఇలా ప్రతి దాంట్లో నీకు చాయిస్ ఉండదురా. అర్జున్ పడుకోరా, రేపు మాట్లాడుకుందాం. కొంచెం రిలాక్స్ అవ్వు, వెళ్ళు. అర్జున్, నువ్వు leader అవ్వాలనుకున్నానే గాని పాలిటీషియన్ కాదురా.
అమ్మా.
ఉంది సార్. వీళ్ళంతా మా M L As. We can form the government sir.
నమస్కారం అండి సార్.
మీకు మున్సామి సపోర్ట్ ఉందని చెప్పారు.
అంటే అది సార్, అది
ధనుంజయ్కి మరో షాక్. మూడేళ్లుగా గవర్నమెంట్తో కలిసి నడుస్తున్న మునుస్వామి తన సపోర్ట్ని విత్డ్రా చేసుకుని మధ్యంతర ఎన్నికలకు తెరదీశారు.
పిలిచారా పెద్దనాన్న?
అర్జున్, ఏమిట్రా ఇది? ఏం చేస్తున్నావు నువ్వు? నా రక్తం, నా కుటుంబం, నా సర్వస్వం ముప్పై సంవత్సరాలు ధారపోసి పెంచుకున్న సామ్రాజ్యం రా ఇది. దాన్ని కాస్త ఒక్కసారిగా కూల్చేశావు. నువ్వు నడిపిస్తున్న ప్రభుత్వమే కదరా, అయినా ఇలా ఎందుకు చేసావురా?
శవాలను నడిపించలేం కదా పెద్దనాన్న, వాటిని సమాధి చేయాలి. మీరు కరెక్ట్ కాదు. మీలాంటి వాళ్ళు జనాలకు అవసరం లేదు. మీ గాలి సోకిన, మీరు నడిచే మట్టి వాసన నాకు తగిలిన, మీలో ఏ ఒక్కరు ఆలోచన నేను విన్నా మార్పు సాధ్యం కాదు. మరో వందేళ్ళు వెనకాలకి వెళ్ళాల్సి వస్తుంది. అందుకే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నా, ఒక కొత్త ప్రపంచం కోసం.
కోట్లు మీకోసం ఖర్చు పెట్టడానికి నాకు దమ్ముంది. ఇంకా పాలమూరులో వలసలుండవు, నల్లగొండలో ఫ్లోరైడ్ బాధితులుండరు, చేనేత కార్మికుల చావులుండవు, పత్తి రైతుల ఆత్మహత్యలుండవు, ఉత్తరాంధ్రలో నిరక్షరాస్యులుండరు, రాయలసీమ రతనాల సీమ అవుతుంది. నాకు దమ్ముంది, అవినీతిపై యుద్ధం చేశాను. నాకు దమ్ముంది, అవినీతి ఎమ్మెల్యేని మీ ముందు నిలబెట్టాను. నాకు దమ్ముంది, నేర చరిత్రే కాదు ఏ రాజకీయ చరిత్ర లేని రెండు వందల తొంభై నాలుగు మందిని శాసనసభలోకి నడిపిస్తాను. నాకు దమ్ముంది ఈ చట్టాన్ని సవరించడానికి, ఈ వ్యవస్థని మార్చడానికి. డబ్బు తీసుకోకుండా ఓటేయడానికి మీకు దమ్ముందా?
ఇంకా ఏం అనాలిసిస్ చేస్తాం రాణి? చూడండి ఆ leader ని. నాకు ఈ క్షణమే ఈ స్టూడియో వదిలి ఆయనతో వెళ్ళి నడవాలనిపిస్తుంది. ఇన్స్పైరింగ్ లీడర్షిప్ అంటే అదే.
Yes, he is the leader.
Rani, I will join him.
పద వెళ్దాం.
రాష్ట్ర రాజకీయాల్లో సరికొత్త అధ్యాయానికి అర్జున్ ప్రసాద్ తెరతీశారు.
నా భూతో నా భవిష్యత్ అన్న దిశగా ఆయన పార్టీ పరుగులు తీస్తోంది.
అఖండ మెజారిటీ దిశగా ఆయన పార్టీ పరుగులు తీస్తోంది.
ఏ చోట చూసినా, ఏ ప్రాంతంలో చూసినా అర్జున్ పార్టీ కంప్లీట్ గా స్వైప్ చేస్తూ వెళ్తుంది.
ఈ రిజల్ట్స్ ని బట్టి పొలిటీషియన్స్ కి లీడర్స్ కి గల తేడాని ఎత్తి చూపిన చరిత్రాత్మక రోజు ఇది అని మనం చెప్పొచ్చు.
నిజమే, ఇది దేశ చరిత్రలోనే ఎవరు కని విని ఎరుగని తీర్పు. రాష్ట్ర ప్రజలకు ఒక నిజమైన leader ఉదయించిన రోజుది.
అర్జున్ ప్రసాద్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాల్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.